Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
మీరు చెప్పిన వాటన్నిటికీ కూడా నాకు ఎలాంటి డౌట్స్ లేవు, కానీ ఈ టెంపుల్కి ప్రత్యేకించే సరే ఇప్పుడు మీరు టెంపుల్స్ are energy centres అన్నది అన్ని టెంపుల్స్ ఉద్దేశించి కదా, not only for Brihadeshwara temple గురించి కదా. బృహదీశ్వర టెంపుల్ని విజిట్ చేసినటువంటి కొంతమంది రాజకీయ నాయకులకే చావు వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇందిరాగాంధీ గారు విజిట్ చేశారు, 3 రోజుల్లో చనిపోయారు. ఎంజి రామచంద్రన్ గారు విజిట్ చేశారు, తర్వాత ఆయనకి అలాగే జరిగింది. మొరార్జీ దేశాయ్ గారు విజిట్ చేశారు, ఆయనకి అదే జరిగింది. సీన్ కట్ చేస్తే మొన్నటికి మొన్న మోడీ గారు ఆ టెంపుల్కి వెళ్ళి మెయిన్ ఎంట్రన్స్ నుంచి వెళ్లకుండా పక్క నుంచి వెళ్లారు అని వార్తలు విన్నాం. అంటే ఇది రాజకీయ నాయకుల్లో కూడా ఉన్న భయమా, లేకపోతే ఆ టెంపుల్కే ఉన్నటువంటి వేరే ఏమన్నా కారణమా? మీరే చెప్పాలి.
మీ పాయింట్లోనే ఇంకొక చిన్న సవరణ చేస్తా. ఇప్పుడు <clears throat> మీరు అన్నట్టు ఇందిరాగాంధీ గారు వెళ్ళారు. ఇందిరాగాంధీ గారితో వెళ్ళింది ఎవరు అప్పుడు? ఎంజి రామచంద్రన్ వెళ్ళాడు. ఇందిరాగాంధీ గారు ఆ టెంపుల్ని విజిట్ చేసిన కపుల్ ఆఫ్ వీక్స్లోనే ఆమె అసాసినేట్ అవ్వారు, అంటే చంపబడ్డారు. ఇప్పుడు కొన్ని వారాల్లో, మేబీ 3-4 వీక్స్లో అసాసినేషన్ జరిగింది. మరి పక్కన ఉన్నటువంటి ఎంజి రామచంద్రన్ గారికి ఏం జరిగింది? ఆయనకు కూడా వితిన్ నో టైంలో అతనికి కూడా సిక్ అయ్యాడు. అతని సిక్ ఎన్ని సంవత్సరాలు చనిపోయాడు? 3 సంవత్సరాలు చనిపోయాడు. ఇందిరాగాంధీ గారి చావు వారాల్లో వచ్చి ఎంజి రామచంద్రన్ గారి పదవి పోయింది, లేకపోతే పదవిలో 3 సంవత్సరాలు ఆరోగ్య సమస్యలతో ఉన్నారు అని చనిపోయాడని చెప్పారు.
ఆయనకి 3 వారాలు.
ఆ 3 ఏళ్లకి ఈ 2 వారాలకి ఏంటి అసలు కొలమానం ఏంటి అసలు, దానికి దీనికి ఏంటి రిలేటెడ్ ఏంటి అసలు నేను చూస్తే అక్కడ ఒక స్ట్రాంగ్ పాయింట్ని ఈ టెంపుల్లో ఒక సెంటిమెంట్గా 1980s నుంచి స్టార్ట్ అయింది మేడం. 1980స్కి బిఫోర్ ఈ మిత్ లేదు. మీరు ఆ తర్వాత కూడా చూడండి. మీరు ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే తమిళనాడు ఎంజి రామచంద్రన్ తర్వాత అక్కడికి వెళ్ళినట్టు ముఖ్యమంత్రుల్లో కరుణానిధి గారు ఎవరు?
కరుణానిధి గారు, ఆయన అసలు దేవుణ్ణే నమ్మరు.
Is atheist. ఆయన సింహద్వారంలో నుంచి, అంటే తూర్పు వైపు ఉన్నటువంటి సింహద్వారం నుంచి వెళ్లకుండా పక్కగా ఉన్నటువంటి గేట్లోంచి లోపలికి వెళ్ళారు. ఇది నాస్తికులు చెప్పాలి ఆన్సర్. ఆయన నాస్తికుడిని క్లెయిమ్ చేసుకున్నప్పుడు మరి ఒక నాస్తికుడు వీటికి భయపడాల్సిన అవసరం ఏముంది మేడం?
అదే అడుగుతున్నాను సార్, మరి ఎందుకు అంత ఘనంగా ప్రచారం జరుగుతుంది?
ఇక్కడ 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 ఒక పాయింట్ మేడం, వీళ్ళ ఇటు కరుణానిధిని చూసుకున్నా, అటు ఎంజి రామచంద్రన్ గారిని చూసుకున్నా, ఇందిరాగాంధీని చూసుకున్నా, మొరార్జీ దేశాయి గారిని కూడా చూసుకున్నా, అందులో లాజిక్ ఏంటంటే everybody's whatever is happening in the temple, ఎప్పుడైతే మీరు టెంపుల్లో జరుగుతుంది, ఇలా కోఇన్సిడెన్స్తో జరుగుతుందా లేకపోతే ఆర్ఎల్స్ సరే some power within the temple అని మనం అనుకుంటే, మనం దేన్ని తీసుకొచ్చి అక్కడ లింక్ చేస్తున్నామంటే మనం డెస్టినీని తీసుకొచ్చి లింక్ చేస్తున్నాం మేడం.
ఇందిరాగాంధీ గారిని చూసుకున్నాను. ఓకే,
విధిని తీసుకొచ్చి లింక్ చేస్తాం. దానికి ఒక చిన్న కామన్ సెన్స్ ఎగ్జాంపుల్ చెప్తాం మీకు.
కొన్ని సంవత్సరాల కింద, సుమారు 10-12 ఏళ్ల కింద అనుకుంటా, ఒక వాస్తు పండిట్ బుక్ రాశాడు. ఏమని? నేను వాస్తుకు పూర్తిగా విరుద్ధంగా ఉన్న ఒక ఇల్లు కడతాను, ఆ ఇంట్లో ఎవరైనా దమ్ముంటే రండి, నాస్తికుల్ని కూడా ఛాలెంజ్ చేశాడు, దమ్ముంటే రండి, 10 ఏళ్ళు మీరు ఆ ఇంట్లో ఉంటే నేను కోటి రూపాయలు ఇస్తాను, 10 లక్షలు ఇస్తాను అని చెప్పాడు. అందరూ రివర్స్లో దాని కౌంటర్ ఏమేశారు? 10 ఏళ్ళు ఉంటే ఎవడన్నా పోతాడు, ఏదో ఒక క్యాన్సర్ వస్తుందో లేకపోతే ఏదో వ్యాధి వస్తుంది, చిన్న చిన్న యాక్సిడెంట్లు అయితే how it is significant అని అడిగారు. అందులో I catching point ఏంటి తెలుసా మేడం? ఆ వాస్తు పండిట్ ఎప్పుడైతే ఛాలెంజ్ చేశాడు దాన్ని, దాంట్లో ఏంటి, మీరు వాస్తు అన్నది ఒక జస్ట్ క్రాస్ వెంటిలేషన్ రిలేటెడ్ ఒక సైంటిఫిక్ ఆర్కిటెక్చరల్ Construction అది, ఓకే.
ఒక scientific approach, correct.
కానీ దాన్ని ఎప్పుడైతే మీరు డెస్టినీ తీసుకొస్తారు చూసారా, డెస్టినీ అంటే ఏంటి? ఈశాన్యంలో మీకు టాయిలెట్ ఉంది, నైరుతిలో మీకు గుంట ఉంది, ఆగ్నేయంలో మీకు బెడ్రూమ్ ఉంది అన్నప్పుడు అది మార్చుకోవడము, అది ఎందుకు ఉండకూడదు? మనకి ఈస్ట్, మనకి sun rises morning, early morning మనకి సన్ రైజెస్ నుంచి మనకు వస్తాయి, కాస్మస్ రైజ్ ఏవైతే వస్తాయో వాటికి బ్యాక్టీరియల్ ఇవి కిల్లింగ్ కెపాసిటీ ఉంటుంది కాబట్టి మనకి ఆగ్నేయంలో కిచెన్ ఉంటుంది అన్నది that is scientifically accepted అది. కానీ ఎప్పుడైతే మీరు ఆగ్నేయంలో బెడ్రూమ్ ఉంటే మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు వస్తాయి, పిల్లవాడు చనిపోతాడు అన్నారు అనుకోండి, అది world will pay attention because
So the world pays more attention to the negative things rather than
not negative things madam, world will pay the attention to the fear of death. ఇక్కడ పాయింట్ ఏంటి, ఒక సాంప్రదాయబద్ధమైంది లేదా మతపరమైంది మనం చర్చించుకుంటున్నప్పుడు దాంట్లో ఎప్పుడైతే మీరు కాన్సిక్వెన్సెస్ అంటే మన డే టు డే లైఫ్, మన ముండేన్ లైఫ్లో కాన్సిక్వెన్సెస్ ఎప్పుడైతే మనం దాంట్లో యాడ్ చేస్తామో that subject will become more eye catching. అందులో మీకు చెప్పా కదా మేడం, వాస్తులో మీరు గనక ఈ fear of death, loss of job, employment, divorces, unhappiness, health issues ఇవన్నీ తీసేయండి, nobody will pay attention towards the vastu. ఇక్కడ మీకు టెంపుల్లో జరుగుతుంది ఏంటి మేడం, ఇక్కడ టెంపుల్లో ప్రతిదీ కూడా ఎట్లా ప్రచారం జరిగింది 1980s నుంచి అంటే, ఈ ప్రముఖులందరూ కూడా వాళ్ళ పదవి కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు, కొంతమంది పార్టీలు కూడా బర్తరఫ్ చేసుకున్నారు అన్నది చర్చలో ఉంది. కానీ ఎప్పుడైతే మీరు నిజంగా అట్లాంటి ఇన్సిడెంట్స్ని కానీ ఆ కోఇన్సిడెన్సెస్ని కానీ మీరు నమ్మాల్సి వచ్చినప్పుడు అసలు నిజంగా టెంపుల్కి కన్స్ట్రక్షన్ వెనక ఉన్నటువంటి డివినిటీ ఏంటి madam? When there is a divine, ఇప్పుడు మీకు ఈ రూమ్ నిండా ఆక్సిజన్ ఉంది madam, where is a point that you are feeling discomfort with suffocating or not able to breathe yourself and కదా.
అసలు సమస్య లేదు.
అంటే మీరు ఎప్పుడైతే డివైన్ అంటే ఏంటి మేడం? డివైన్ అంటే ఏంటంటే ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే the divine centre అంటారు, it's invitation of the divine అంటారు. అక్కడ మీకు ఏముంటాయి మేడం? సూపర్ న్యాచురల్ పవర్స్ ఉంటాయనే కదా వెళ్ళేది మనిషి. Divine is explained as a supernatural powers, అంటే తన వల్ల కానిది, తన జీవితంలో కోరుకున్నది దక్కనిది, తనకి సాధ్యం కానిది ఇవే కదా మనిషి అనేవాడు వెళ్ళి గుళ్ళో వేడుకుంటాడు. అంటే you are feeling something supernatural. When there is a supernatural power according to the construction of the temples, the divinity, so where is a possibility for the curse? Is a logic. In case if it is propaganda is high about the curse, then it is absolutely subjective opinion. Subjective opinion అంటే, Yeah, subjective opinion అంటే కోఇన్సిడెన్స్.
Subjective opinion.
10 మందికి వెళ్ళారు, 10 మందిలో ఇద్దరికి జరిగింది, నలుగురికి జరిగింది. వాస్తులో కూడా ఒక 100 మంది ఇండ్లను రీసెర్చ్ చేశారు. ఈశాన్యంలో మీకు <clears throat> బరువు ఉంది, ఈశాన్యంలో టాయిలెట్ ఉన్న వాళ్ళందరికీ ఏం సమస్యలు వచ్చాయన్నది. కొంతమందికి బుక్స్లో రాసినవి జరిగినాయి, కొంతమందికి జరగలేదు. అంటే అర్థం ఏంటి? It is a subjective opinion, it is a subjective research, it is a subjective research. ఆ బుక్లో కూడా మీకు లాస్ట్లో ఏం రాస్తారు? It is a person's belief, person's gut confidence out of research అని ఉంటుంది, అంతే.
Got it sir.
Whether to believe or to conclude or to avoid north east toilet, north east toilet or else going to the temple, it is all the individual, it is all the individual self confidence madam.
Going to the temple. Absolutely discretion.
ఇప్పుడు మీరు ఏ రాజకీయ నాయకులు అయితే అక్కడ భయపడి వెళ్ళట్లేదంటే వాటికి కూడా ఒక రీజన్ ఉండొచ్చు. ఏంటంటే చాలామంది కూడా ధార్మిక పరమైనటువంటి విషయాల్లో వాళ్ళకి ఎంత నమ్మకం ఉన్నా లేకపోయినా, ముఖ్యంగా పదవిలో ఉన్నవాళ్ళు, ఒక బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇంకా ఎక్కువగా ఇట్లాంటివి నమ్మే ఛాన్స్ ఉంటుంది.
మరి కాస్త జాగ్రత్తగా ఉండు.
ఇది కేవలం నమ్మకం మేడం. నిజంగా ఆ టెంపుల్కి వెళ్తే అలా జరుగుతుందంటే చాలామంది ఏం చెప్పారంటే, నేను ఆ టెంపుల్ విజిట్ చేసిన తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చింది, నాకు పెళ్లి జరిగింది, మా ఆవిడకి పీసీఓడి ప్రాబ్లం ఉంది.
యాక్చువల్లీ అదే అడుగుదాం అనుకుంటున్నా.
చూడండి వాళ్ళ ఒపీనియన్ చూడండి, 11 years నుంచి పీసీఓడి ప్రాబ్లం ఉన్న ఉమెన్ పిల్లలు పుట్టారని రాసింది అందులో. అంటే అర్థం ఏంటి? It's a subjective opinion, subjective experience. But experience is definitely divine madam. The temple's experience definitely divine. కానీ అది డివైన్ అని ఎప్పుడు తెలుసుకుంటాడు మేడం కామన్ మ్యాన్?
అంటే సార్ ఇప్పుడు మనకి
తను మైండ్ సెట్ చేసుకొని తనకి ఈ కోరికతో గుడికి వెళ్ళాడు, ఆ గుడికి వెళ్ళి తన కోరిక తీర్చుకోవడం కోసం వెళ్ళాడు. ఈ మైండ్ సెట్తో మీరు వెళ్ళకూడదు మేడం. నేను ఇందాక కూడా అదే చెప్పాను. మీరు ఎప్పుడైతే దేవుళ్ళలో కూడా మీరు ఆబ్జెక్టివిటీ చూస్తారో, దేవుళ్ళలో ఆబ్జెక్టివిటీ అంటే ఇవన్నీ వస్తాయి, పొలిటీషియన్స్ పవర్ వస్తుంది, పొజిషన్ వస్తుంది, వాళ్ళ చైర్, ఇవన్నీ వస్తాయి. But you have got a very few minutes of time where you have to surrender in the divinity environment, the divine environment. అక్కడ కూడా మీరు అది క్యారీ చేయొద్దు. క్యారీ చేయకుండా వెళ్ళిన వాళ్ళు ఎలా ఉన్నారు అన్నది should be another research. నాకు తెలిసి Modi గారు వెళ్ళారు అంటే I definitely consider him.
Got it sir.
Modi గారు వెళ్ళారు, ఆయన అవాయిడ్ చేశారు, వేరే గేట్లో నుంచి వెళ్ళారు అంటే మాత్రం I definitely personally I can say that ఈ ఆయనని మీరు 10 సంవత్సరాలను చూడండి, పవర్ ఆయన వెనక తిరిగిందా లేదా ఆయన పవర్ చుట్టూ తిరిగాడు? ప్రపంచం చిహ్నంగా ఉంది దానికి. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన ఎలా చూసాయి, ఆయన్ని అప్రిషియేట్ చేసినాయా, ఆయన క్రిటిసైజ్. చాలామంది సెటారికల్గా ఏం చెప్తారు, మోడీ గారికి ద్వేషించే వాళ్ళు భారతదేశంలోనే ఉన్నారు తప్ప ప్రపంచ దేశాల్లో లేరు అన్నది నేను ఎక్కడో ఒక ఆర్టికల్ చదివాను, సర్వే లాంటి ఆర్టికల్. సో అలాంటి వ్యక్తులు ఎప్పుడైతే అక్కడికి వెళ్తారో, ఒకవేళ అలాంటిది ఏమన్నా ఒక కర్స్ కానీ అట్లాంటిది ఏమైనా ఒక మిత్ ఉంటే దాన్ని మళ్ళీ డెమాలిష్ చేస్తారు మేడం. అంటే మీకు ఎంత కాన్షియస్ ఎనర్జీ ఉంటుందంటే, మీరు అలాంటి ఎన్విరాన్మెంట్కి వెళ్ళినప్పుడు when you become the part of energy, the part of energy will become the whole energy. అంటే ఏంటి, మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ అనుభూతి పొందడం అన్నది జరుగుతుంది అక్కడ. కానీ ఎప్పుడు జరుగుతుంది? When you are completely disconnected, when you are completely disconnected from your prejudices, past and future emotions, when you are completely being at the present.
Only surrendered.
So that possibility is there. ఆ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ గుడికి వెళ్ళే వాళ్ళకు ఉంటుందా? Should be the first question.
First question. Right sir, agreed sir. మీరు చెప్పిన థియరీస్ అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తూ ఇది కూడా ఒక చిన్న మిత్ అనుకోవచ్చు, మేబీ అది ప్రచారంలో ఉన్నది కావచ్చు.
Yeah.
Sage కరావురుర్ అనే ఆయన ఈ చోళ డైనాసిటీకి సంబంధించినటువంటి ఒక పెద్ద గురువు లెక్క. ఆయన రాజరాజ చోళ ఆయనని శపిస్తాడట. సో ఇది స్టోరీ ఒకటి, ఇది కరెక్టా కాదా, దీని గురించి ఏంటో మనం ఇప్పుడు మాట్లాడదాం. సో ఎవరైనా సరే ఆయన రాజుగా ఉన్నప్పుడు ఆయనకి ఉన్నటువంటి ఆ శాపం, ఎవరైనా సరే రాజకీయ నాయకులు పదవిలో ఉండగా అక్కడికి వెళ్తే వాళ్ళకి పదవి పోతుంది. This is what people say about the myth. ఇప్పుడు వచ్చిన మిత్ కాదు సార్ ఇది. ఆ టెంపుల్ కట్టడానికి అందుకనే 1000 సంవత్సరాలు పట్టింది. అది జస్ట్ ఇట్లా కట్టింది కాదు. It took 1000 years for the temple to get constructed, which means అంత పవర్ ఉంది, అంత ఫ్యాక్ట్ ఉంది అన్నది ఒక సైడ్ ఆఫ్ the story.
అవును.
దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఆయన ఎవరైతే శాపం పెట్టాడు మేడం, అతను శాపం పెట్టిన వాడికి అతనికి ఏమైనా మహిమలు ఉన్నాయా? మన దగ్గర చెప్తారు కదండి, హోమాలు జపాలు చేసేవాళ్ళు, తపస్సులు చేసేవాళ్ళకి మానవాతీత శక్తులు ఉంటాయి అవి అనుకున్నప్పుడు, ఒక కామన్ మ్యాన్కి కూడా శాపం పెట్టిన అతనికి ఏదైతే ఉందో అదే చేతన స్థితి మనకి ఉంటుంది మేడం. అదే చేతన స్థితి మనకి ఉంటుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్, మీరు గాలి పీల్చి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేసినప్పుడు మీకు వచ్చేటువంటి శబ్దం ఏంటి? మీరు శ్వాస వదిలేసినప్పుడు శబ్దం ఏంటి?
Yeah,
ఏ ఏ ఏ శబ్దం వస్తుంది? హా. మీరు అనుకోండి హా శబ్దం వస్తుంది. శ్వాస వదిలేసినప్పుడు సా సా వస్తుంది. ఈ రెండిటి మధ్యలోనే ఎనర్జీ ఉంటుంది madam.
okay
You are energy connecting to the divine energy. ఇలాంటి స్టోరీస్ ఏమైతే తెలుసా మేడం, ఇప్పుడు ఎవరైతే శాపం పెట్టాడు రాజుకి అని చెప్తారు అండి, వాళ్ళని సుపీరియర్ చేసి మిమ్మల్ని ఇన్ఫీరియర్ చేస్తున్నారు ఈ స్టోరీస్ వల్ల.
okay, got it sir, 100% got it, agree.
You got my point? They are you. వాడు శాపం పెట్టడానికి వాడెవడు అసలు? వాడికి ఏముంది చెప్పు, నేను కూడా డెవలప్ చేసుకుంటా. వాడి దగ్గర ఏముంది, నా దగ్గర కూడా అదే ఉంది. వాడు నైట్ డిన్నర్ చేస్తే వాడికి పొద్దున్న టాయిలెట్కి వెళ్ళడం మేడం, వాడు శాపం పెట్టినాడు, మీరు చెప్పండి. బట్ ఏంటంటే మన దగ్గర కొన్ని కథలు ఎలా ఉంటాయంటే, అవి నేను దీన్ని కథ ఇదొక అంటే పుక్కిటి పురాణం అని నేను అనట్లేదు. But what I'm saying is, if the person has got that much of power to curse anyone, To can that curse will remain thousands of years in the upcoming generation, will remain forever అనుకుంటే దాన్ని మీరు డీమిస్టిఫై చేయొచ్చు, దాన్ని రీకన్స్ట్రక్ట్ కూడా చేయొచ్చు. కానీ అది ఎప్పుడు జరుగుతుంది మేడం పాసిబిలిటీ? అది when you are aware of what your dharma has taught you.
Right.
Because your dharma, Sanatana Dharma or Hindu dharma will say that you are the divine creator, you are the creator, you are the creator of your own self and you are the divine creature అని ఉంటుంది. అంటే నువ్వు ఒక పరిశుద్ధమైనటువంటి ఆత్మ జన్మ నీది అని ఉంటుంది. నువ్వు పాపాత్ముడివి, నువ్వు పాపాలు చేసావని మీకు ఎక్కడన్నా మీరు సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో ఎక్కడన్నా రాసినటువంటి ఒక స్క్రిప్చర్ చూపించండి. You are the divine. The person who cursed the Raja was also a divine. What is the difference between you and him?
You and him.
The divine, as I said, no, the same person who cursed, he is also connecting to the superconscious, he is being an individual conscious.
Right.
You and me, the cameraman, everybody else, we are connecting to the superconscious.
Everybody.
So what important is, you have to experience the divinity whenever you go to the kshetra. This is my simple urge to all politicians to demystify this myth. నేను పొలిటీషియన్స్ అందరు, కొంతమంది ఏమన్నారంటే మన భారతదేశంలో ఉన్న పొలిటీషియన్స్ అందరు వెళ్ళాలి అక్కడికి, దరిద్రం పోద్దని పెట్టారు ఒకడెవరు. అంటే వాళ్ళు పొలిటీషియన్స్ని ఎంత హారిబుల్గా తీసుకున్నారో చూడండి. కొంత నిజం కూడా అది మేడం. పొలిటీషియన్స్ అందరు కూడా వెళ్ళాలి అంటే పొలిటీషియన్స్కి నిజంగా అంత will power, అంత కాన్ఫిడెన్స్ అది ఉంటే ఛాన్సెస్ చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా అవకాశవాదం, స్వార్థం లేదా వాళ్ళ కుటుంబ వారసత్వం వచ్చేటువంటి పదవుల గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు. కాబట్టి ఈ డివినిటీ అన్నది ఏదైతే ఉందో మనకి ధర్మంలో ఏదో చెప్పబడిందో, నేను ఇందాక కూడా చెప్పాను కదా, your every moment, every second, your every breath is connecting to the super conscious. మనం ఏమనుకుంటామంటే because of the literatures we read that you feel always inferior. అరే వాడెవడో తోపు, వాడు అసలు ఎక్కడో, వాడెక్కడో, వాడు ఆకాశాల్లో ఉన్నాడు, నక్షత్రాల్లో ఉన్నాడు అంది. అరే నువ్వు కూడా వెళ్ళగలుగుతావు, నువ్వు కూడా ఆ స్థాయి మనిషివి, నీ కూడా అంత కాంకర్ చేసేటువంటి శక్తి సామర్థ్యాలు నీకు ప్రకృతి ఇచ్చిందని చెప్పేవాళ్ళు ఎవరున్నారు మీరు చెప్పండి. You always read books where you feel inferior. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకున్నటువంటి కథలే చదువుతాం, మనం తక్కువ అంచనాలు చేసుకున్నటువంటి పుస్తకాలే చదువుతాం. And you always see something powerful. మీరు ఎక్కడన్నా గాసిపింగ్ ఎన్విరాన్మెంట్లో చూడండి, ఎప్పుడో ఎవడో సెలబ్రిటీ గురించి మాట్లాడుతుంటాడు, నాన్ పార్టిసిపేషన్ ఎంటర్టైన్మెంట్ గురించి మాట్లాడతాడు, వాళ్ళందరూ ఉండనే ఉండడు. Because you are habituated to feel inferior, to talk something great about others.